ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి అంటే 2025 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారికి ఎటువంటి పెను సవాళ్లు ఉండబోతున్నాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులకు కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఓకే దుర్గా కుమార్ గారు, 2025 సంవత్సరంలో చంద్రబాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో నడిపించాలంటే ఎటువంటి పెను సవాళ్ళు ఉండబోతున్నాయి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నిజానికి ఒక ఇంట్లోకి మనం వెళ్ళేటప్పుడు అది పూర్తిగా ధ్వంసమైన ఇంట్లోకి వెళ్తే ఎంత పునర్నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుందో అంత పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్కు ఉందండి. 2019 నుంచి 24 వరకు రాష్ట్రం అన్ని రంగాల్లోనూ తిరోగమనంలో నడిచింది. అది మనం చెప్పటం కాదు, ఎవరైతే ప్రజలు వైఎస్ఆర్సీపీని 2019లో గెలిపించారో, ఎవరైతే ప్రజలు 2024లో ఘోరమైనటువంటి పరాజయంతో వైఎస్ఆర్సీపీకి బుద్ధి చెప్పారో వాళ్ళు కూడా గమనించారు, రాష్ట్రం అన్ని రంగాల్లో తిరోగమనం అయింది, దీన్ని పునర్నిర్మించడం అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం అవుతుంది. కాబట్టి 2014లో నాయకత్వం వహించి రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాడో మళ్ళీ 2024లో కూడా ఆయన అయితేనే సాధ్యం అవుతుందని. అయితే ఈ 24లో జూన్లో ఆయన వచ్చినప్పటికీ ఈ 6 నెలలు కూడా ఈ అవకతవకల్ని పట్టాలని సరి చేసుకోవటమే సరిపోయింది. ఇప్పుడు మీరు అన్నట్టు 2025 నుంచి స్పీడ్ పెంచాలి, అంతేగాని ఇంకా మేము పట్టాల సవరణలో ఉండామంటే కుదరతిక. ఈ గతంలో అసలు మెయిన్గా బాగా ప్రజలు ఆశిస్తుంది ఏంటంటే, గత ప్రభుత్వంలో దాష్టికాలు చేసిన వాళ్ళు, అక్రమాలు చేసిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు, ప్రజల మీద ఇష్టానుసారంగా ప్రవర్తించిన వాళ్ళు, తర్వాత ప్రభుత్వ సొమ్ముని దోసుకు తిన్న వ్యక్తుల్ని, తర్వాత ప్రజల మీద ఇప్పుడు డాక్టర్ సుధాకర్ లాంటి వాళ్ళ బలహీన వర్గాల మీద కూడా దాడులు దాష్టికాలు చేసి ప్రాణాలు మానాలు హరించిన వ్యక్తుల్ని ఎందుకు అరెస్ట్ చేయటం లేదనే ఒక పెద్ద ప్రజల్లో అసంతృప్తి కూడా పెద్ద ఎత్తున గూడు కట్టుకుని ఉందండి. కాబట్టి అది ముందు ఇవన్నీ అవినీతి కూడా చాలా డబ్బు దోసుకు తిన్నారు. దాని మూలాన ప్రజల పన్నుల రూపంలో, విద్యుత్ ఛార్జీల రూపంలో, మద్యం రూపంలో ప్రజల నుంచి పిండుకున్న రక్తం పిండేశారు. అది మనం ఒక చెప్పటం కాదు, వైఎస్ఆర్సీపీలో గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు, సీనియర్ శాసనసభ్యులు కూడా ఒప్పుకున్న మాట. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో అభిమానంగా ఉండే ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తులు కూడా గత ప్రభుత్వం చాలా కొన్ని విధానపరమైన తప్పులు చేసింది, అవినీతికి పాల్పడింది, అక్రమాలకు పాల్పడింది, దాని మూలాన పేద ప్రజలు నష్టపడ్డారు. ఆ ఆగ్రహమే పెల్లుబికి ఈ 11 స్థానాలకు తీసుకొచ్చిందని చెప్పి వాళ్లే చెప్తున్నారు. వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు అది. ఇప్పుడు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా 12 సంవత్సరాల క్రితం నుంచి ఆయన మీద ఉన్నటువంటి కేసుల విషయంలో ఎందుకు జాప్యం జరుగుతుంది అంటే అది చంద్రబాబు నాయుడు గారి కారణమని వాళ్ళు అనుకోవట్లేదు. ఏదో కానీ అతని దగ్గర ఒక మంత్రదండం ఉంది, వ్యవస్థల్ని శాసిస్తున్నాడు. ఏదో నాగుపాము ముందు నాగస్వరం ఊదితే కనుక నాగుపాము ఆగిపోద్ది అంటారు చూసారా, అలాంటి నాగస్వరం ఏదో ఇతను జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండబట్టే కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా ఆయన మీద చర్య తీసుకోవట్లేదు. అట్లాగే రఘురామకృష్ణంరాజు మీద దాడి చేసి ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించిన వ్యక్తులను కూడా విజయపాల్ని అరెస్ట్ చేసిన మిగిలిన వ్యక్తులు ఇవాళ గుడివాడలో అతని పేరు ఏదో ఉంది, ప్రైవేట్ వ్యక్తులను కూడా తీసుకొచ్చి కొట్టించారు. పోలీసులు కాకుండా సిఐడి ఆఫీసులో ప్రైవేట్ వ్యక్తులు ఎట్లా కొడతారండి? గుడివాడకు చెందిన వ్యక్తి, అతను కూడా ఇప్పుడు షోకాజ్ నోటీస్ ఇచ్చారు ప్రకాశం జిల్లా ఎస్పీ గారు, ఆయన కూడా రమ్మన్నాడు. ఎందుకంటే ఇతను చెప్పాడు ఇట్లా ఇంతమంది అవకతవకలు చేసిన వ్యక్తులు బాహాటంగా తిరుగుతున్నారు. ఇది సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, బొత్స సత్యనారాయణ దగ్గర నుంచి, విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఇప్పుడు పేర్ని నాని, అన్ని శుద్ధులు చెప్పే మనిషి పెద్ద బియ్యపు కుంభకోణంలో ఇరుక్కున్నాడు. ఇంకా ఇప్పటికి కూడా ఆయన కుంభకోణం చేశానని చెప్పట్లేదు, చేయలేదు అని చెప్పట్లేదు.
Durgakumar గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉంది. కూటమి ప్రభుత్వం ఏమో 6 గ్యారెంటీలను మేము ఎట్టి పరిస్థితుల్లో అమలు చేస్తామంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. అసలు ఏంటి, ఏ ఏ సవాళ్ళు ఉండబోతున్నాయి 2025లో కూటమి ప్రభుత్వానికి కానీ, అలాగే చంద్రబాబు గారి కానీ, పవన్ కళ్యాణ్కి, అలాగే ఇటు లోకేష్ గారికి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పరిపాలన కొత్త ఏం కాదండి. గతంలో ఇంతకన్నా క్లిష్ట పరిస్థితుల నుంచి కూడా రాష్ట్రాన్ని అనేక సార్లు ఆయన సేఫ్గా క్షేమంగా డ్రైవ్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళిపోయాడు. ఆయనలో ఉండే పాజిటివ్ దృక్పథం ఒకటి, ఆయనకి అంతర్జాతీయ ఆర్థిక సంస్థల మీద, ఆర్థిక సంస్థలకి చంద్రబాబు నాయుడు గారు అంటే విశ్వసనీయత ఎక్కువ. ఈయన మాట అన్నాడు అంటే నిలబెట్టుకుంటాడు. తర్వాత ఒక ముందు చూపుతో ప్రణాళికతో వెళ్తాడు తప్ప ఆయన ఛాన్స్ తీసుకోడు ఏది కూడా. ఏదన్నా ఒక స్కీమ్ తీసుకున్నాడు అంటే పక్కాగా సక్సెస్ అయ్యే విధంగా రూపొందించుకునే మన దగ్గరికి వస్తాడు. అట్లాగే ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారిని అంచనా వేసిన తీరు వేరు. ఆయన 2024 తన్ను తన్ను ప్రూవ్ చేసుకోవటం కాకుండా బీజేపీకి కూడా ఒక పెద్ద దిక్కుగా నిలిచాడు కేంద్రంలో అధికారంలో రావటానికి. వాళ్ళు ఒక మేజర్ పార్ట్నర్గా ఉన్నాడు. తర్వాత మోడీ గారితో సమాంతరమైనటువంటి అనుభవం ఉన్న వ్యక్తి. మొన్న విజయవాడ వరదలు ఎప్పుడు ఊహించని స్థాయిలో వచ్చినప్పుడు కూడా మోడీ గారి దృష్టికి వెళ్ళినప్పుడు మోడీ గారు ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నాడు కాబట్టి మనం దాని మీద అంత భయపడాల్సిన అవసరం లేదు, ఆయన ఆ అంశాలని ఖచ్చితంగా పరిష్కరించగలడు, దాన్ని ఎదుర్కోగలడు అన్నాడు. ఎందుకన్నాడు? గతంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితీరు ఆయనకు తెలుసు. ఇద్దరు ఒకేసారి ముఖ్యమంత్రులుగా, సీనియర్ ముఖ్యమంత్రులుగా, రెండు ఒకే తరహా రాష్ట్రాలు. గుజరాత్కి పెద్ద సీ కోస్ట్ ఉంది, ఆంధ్రప్రదేశ్కి ఉంది. తుఫాన్ బాధలు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. అట్లాగే డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో కూడా రెండింటికి, అంటే గుజరాత్ ఒక రకంగా పారిశ్రామికంగా మనకన్నా ముందున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు IT సెక్టర్లో అప్పుడు సంయుక్త ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్ళిన తీరు ఆయనకు నచ్చింది. అట్లా తన దగ్గర కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి, ఆధునిక సాంకేతికను పుణికిపుచ్చుకుంటాడు. కాబట్టి
కూటమి ప్రభుత్వం ఏమో ఆంధ్రప్రదేశ్లో సంపదని సృష్టించడం ఖాయం అంటూ ధీమా వ్యక్తం చేస్తూ ఉంటే, వైకాపా నాయకులు మాత్రం సంపదను సృష్టించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని చెప్తూ ఉన్నారు. ఏంటి చంద్రబాబు గారు ఎలా సంపదని సృష్టించబోతున్నారు?
మంచి ప్రశ్న అండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంపదని సృష్టించడానికి ఆయనకి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన గ్రామీణ వ్యవస్థల్లో ఉండేటువంటి మహిళల్ని, యూత్ని కూడా ముందు మొబలైజ్ చేస్తున్నాడు. యూత్కి స్వయం ఉపాధితో పాటు ప్రభుత్వ రంగం నుంచి అంటే కొన్ని ఉద్యోగాలు, అట్లాగే ప్రైవేట్ వ్యవస్థలను తీసుకొస్తున్నారు. అది అట్లా సంపద సృష్టించడం అంటే అందులో కొంత మహిళలకు కూడా ఉద్యోగాలు దొరుకుతాయి. అలాంటి సంస్థలను తీసుకొస్తున్నారు. ఒక్కొక్క అంటే ఒక్క IT అనే కాదు, IT కూడా కాదు, ఇతర ఎక్కడ ఏ జిల్లాకి ఏది అనుకూలమైనటువంటి పరిశ్రమ ఉందో ఆ పరిశ్రమలు తీసుకురావటం ద్వారా మనీ సర్క్యులేషన్, డబ్బు చలామణిని ఎక్కువ పెంచాము అంటే అది అందరికీ ఫలితాలు అందుతుంది. సంపద సృష్టించడం అంటే సమాజంలో ఆర్థికంగా ఆర్థిక చలామణి, డబ్బు చలామణిని పెంచాలి. గతంలో ఏం చేశారంటే వీళ్ళు వచ్చే పరిశ్రమల్ని బెదిరించి ముందు మాకు డబ్బులు ఇస్తే తప్ప మీరు పరిశ్రమ పెట్టకూడదని ఒక నియంతృత్వ ధోరణిలో వెళ్ళటంతో రౌడీజంగా చాలా సంస్థలు డ్రాప్ అయిపోయినాయి. ఇప్పుడు వాళ్ళకి ఒక ధైర్యం ఇచ్చారు, ఈ ప్రభుత్వాలు మీ నుంచి మేమేం ఆశించలేదు, మీరు చేయాల్సిందల్లా మీరు వచ్చి పరిశ్రమలను పెట్టి విజయవంతంగా నడపండి, ఎక్కువ ఉపాధి కల్పించండి. మా వైపు నుంచి మేము ఇవ్వాల్సింది ఏంటి, మీకు భూమి ఇస్తాము, సబ్సిడీ రేట్లో పవర్ ఇస్తాము, నీళ్ళు ఇస్తాము, ఇంకా ఏదన్నా మీకు ఏదైతే ప్రత్యేకమైనటువంటి వస్తువులు కావాలో వాటిని మేము సమకూరుస్తాం. మీరు మాకు రాష్ట్రంలో సంపద అంటే ఆ జిల్లాల్లో సంపద సృష్టించే కార్యక్రమం మీరు చూడండి. అట్లా ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీ లాంటి ఒక మంచి సంస్థని, కామధేను లాంటి సంస్థని మేమే పంపించేసామని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు. మరి అది నిజంగా కనుక అంత కాలుష్యకారకమైన పరిశ్రమే అయితే పక్కనున్న తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఆహ్వానిస్తుంది? అందులో ఎక్కడ ఆహ్వానించారు? తుక్కుగూడ పక్కన అక్కడ కలెక్టరేట్ ఉన్న ఏరియాలోకి ఎందుకు ఆహ్వానించారు? విమానాశ్రయానికి దగ్గరలో.
ఓకే.
వాళ్ళకి తెలుసు ఇది అది కాదు. వాళ్ళకి ఏంటంటే గల్లా జయదేవ్ మీద ఉన్నటువంటి కక్షతో వాళ్ళు ఆ పరిశ్రమ దెబ్బతీయటానికి చేశారు. దాన్ని ఆయన తట్టుకున్నాడు, బయట రాష్ట్రానికి వచ్చాడు, కొంత తమిళనాడు వెళ్ళిపోతాయి. అట్లా పరిశ్రమలు వాళ్ళు దూరం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళందరినీ మళ్ళీ కాంటాక్ట్ చేసి లూలు పరిస్థితి, లూలు ఒకసాట వాళ్ళు ఎల్లగొడితే ఇప్పుడు 3 సార్లు పెడుతున్నారు, వైజాగ్, విజయవాడ, తిరుపతి. అట్లా అనేక సంస్థలన్నిటితో కూడా వాళ్ళు మళ్ళీ సంప్రదింపులు జరిపి ఆహ్వానిస్తున్నారు. ఎప్పుడైనా ఆహ్వానించినప్పుడు సంస్థలు కూడా ముందడుగేసి వస్తాయి. తర్వాత ఇప్పుడు కియా పరిశ్రమ వచ్చింది, కియా పరిశ్రమ, అట్లాగే ఇప్పుడు ఇంకొక కార్ల పరిశ్రమ, అంతర్జాతీయ స్థాయిలో బ్యాటరీ కార్లు తయారు చేసే పరిశ్రమ, దాన్ని కూడా వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. ఇప్పుడు
2025లో చంద్రబాబు గారికి ఎటువంటి సవాళ్లు ఉండేటువంటి అవకాశం ఉంది? ఎటువంటి సవాళ్ళని ఆయన ఎదుర్కొనేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి మెయిన్గా కృష్ణ గారు అమరావతి సవాలండి. అమరావతి విషయంలో ఆయన ఇవాళ ఒక స్టేజ్కి వచ్చేసాడు. ఎట్లా వచ్చేసాడంటే ముందు కేంద్ర బడ్జెట్లోనే దాదాపు 15,000 కోట్ల రూపాయలు ఇచ్చేశారు. రెండోది మళ్ళీ అంతర్జాతీయ వరల్డ్ బ్యాంక్ నుంచి, తర్వాత ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కూడా ఇంకో 15,000 కోట్ల రూపాయలకి లోన్లకి మేము గ్యారంటీగా ఉంటామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వచ్చింది. అక్కడికి 30,000 కోట్లు వచ్చేసినాయి. వీటితో కనుక ఒక స్థాయికి తీసుకొచ్చేసిన తర్వాత రైతులకి ఇవ్వాల్సిన ప్లాట్లు ఇచ్చేయగా తర్వాత వీళ్ళకు రావాల్సిన దాదాపు 50% భూమి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వానికి వచ్చిన భూమి ఇవాళ ఎప్పుడైతే మౌలిక సదుపాయాలు ఏర్పడతాయో భూమి రేటు పెరిగిపోతుంది. ఆ రోజున సెల్ఫ్ ఫైనాన్స్గా వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ వరల్డ్ బ్యాంక్ నుంచి, తర్వాత ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి తీసుకున్న లోన్లు తీర్చడం పెద్ద కష్టమైన అంశమేం కాదు, పెద్ద విషయమేం కాదు.
ఓకే
ఇంకా ఇతర జిల్లాల్లో కూడా ఇతర ప్రాజెక్టులు డెవలప్ చేయడానికి కావాల్సినంత రిజర్వ్ క్యాపిటల్ అమరావతి ఇస్తుంది.
ఓకే.
అట్లాగే పోలవరం అంశంలో కూడా ప్రభుత్వం నుంచి ఆయన హామీ పొంది ఉన్నాడు. ఆల్రెడీ ప్రాజెక్ట్ మొదలైంది, మళ్ళీ కూడా మంచి స్పీడ్గా అవుతుంది. మళ్ళీ 2014-19లో ఎట్లా జరిగిందో 70%, ఈసారి మిగిలింది 28%. ఇక 28% పూర్తి చేయడం పెద్ద కష్టమేం కాదు. ఇప్పుడు మనిషికి ఏదైనా ఒక పాజిటివ్ సానుకూల దృక్పథం ఉన్న వ్యక్తి చేయగలడండి. నేను ఈ బరువు ఎత్తుతాను అనుకున్న వ్యక్తి ఎత్తగలడు. నేను ఈ బరువును చూసి గుండె పగిలి చచ్చిపోయేవాడు ఎత్తలేడు. ఇక ఒకసారి ఎప్పుడైతే అధైర్యం వస్తుందో, అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా డెవలప్మెంటల్ యాక్టివిటీ వైపు వెళ్లకుండా కేవలం ఏదో నేను తాయిలాలు ఇచ్చి నేను బుల్బుల్ కబుర్లు చెప్పి ప్రజలను మభ్య పెట్టాలనుకుంటే దానికి మభ్య పడలేదు ప్రజలు. నువ్వు మా దగ్గర ఇచ్చిన దానికన్నా తీసుకున్నది, నువ్వు ఇచ్చింది ఏతాకు, మా నుంచి తీసుకున్నది తాటాకు అనేది వాళ్ళు గమనించారు. వాళ్ళు అందుకే గడప గడపకి ప్రోగ్రాం అప్పుడు చాలా జిల్లాల్లో మహిళలు అడిగారు, నువ్వు ఇచ్చింది తక్కువ, మీ మూలాన మేము నష్టపడ్డాము, మా భర్తల ఆరోగ్యాలు దెబ్బతిన్నాయి నాసి రకం సారాలు తాగి, తర్వాత మేము పన్నుల రూపంలో కరెంటు రూపంలో నీకు ఎక్కువ కట్టాము, నువ్వు ఇచ్చే 15,000 మాకెక్కడ పనికొచ్చింది అనేది డైరెక్ట్గా అడిగారు ముఖం మీద. ఆ రోజున ఈవెన్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి లాంటి ఆర్థిక మంత్రి కూడా సమాధానం చెప్పలేకపోయాడు. తర్వాత అప్పుల భారం పెంచుతున్నారు తప్ప మీరు చేస్తుంది ఏం లేదు, మీరు ఎక్కువ సంపాదించుకున్నారు, నాయకులు ఎక్కువ సంపాదించుకున్నారు. అందుకే ప్రతిసాట వీళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఇంత భారీ సంఖ్యలో ఓడించిన కారణం ఏంటంటే ఎమ్మెల్యేలు చేసిన అవినీతి, అక్రమాలు, దాష్టికాలని అనుభవించింది, నష్టపడింది ప్రజలు ప్రతి నియోజకవర్గంలో. అందుకే వాళ్ళు అంత గట్టి గుణపాఠం చెప్పారు. తర్వాత దేశ చరిత్రలో కూడా ఎప్పుడు ఇంత దారుణమైన ఓటమి పొందిన ప్రభుత్వాలు మన చరిత్రలో కనపడవు.
ఇది ఒక ఇతర పార్టీలకు కూడా ఒక గుణపాఠం లాంటిది.
Okay
ఒక్కసారి గనక మాకు అత్యధిక మెజార్టీ వచ్చిందని గర్వంతో గనక ప్రజలను వేధిస్తే అదే ప్రజలు నేలకేసి కొడతారని దీనికి మనకి ఉదాహరణ.
ఓకే
ఈ పెద్ద పెను సవాళ్ళేం కాదండి చంద్రబాబు నాయుడు గారికి.
ఓకే
ఇంతకన్నా పెద్ద సవాళ్ళని ఎదుర్కొని ఆయన ముందుకు వెళ్ళిన మనిషి.
ఓకే
రాష్ట్రాన్ని ఇప్పుడు బొగ్గన ఈయన లోకేష్ బాబు గారు విద్యా వ్యవస్థను ఆల్రెడీ ఆయన గాడిలో పెట్టడం మొదలుపెట్టాడు. ఆల్రెడీ భారీ ఎత్తున పేరెంట్స్ మీటింగు, విద్యా ప్రేమికుల్ని అందరినీ ఇన్వాల్వ్ చేశాడు. తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉక్కు పాదంతో మేము ఈ ఎర్రచందనం స్మగ్లర్స్ అని కానీ, గంజాయి స్మగ్లర్స్ కానీ, రేషన్ బియ్యం స్మగ్లింగ్ వీటి మీద ఆయన దృష్టి పెట్టాడు. తర్వాత గ్రామీణాభివృద్ధిలో వేసిన రోడ్ల నాణ్యత మీద కూడా ఆయన పరిశీలన ఎప్పుడైతే పెట్టాడో ఆ భయానికే వాళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేయాల్సి వస్తుంది, Contractors కానీ ఇంజనీర్లు కానీ.
exactly. Okay
కాబట్టి ఎవరి పని మీద వాళ్ళు ఉన్నారండి.
ఓకే
ఆంధ్రప్రదేశ్కి ఇక మంచి రోజులు వస్తాయని అయితే మనం ఆశించవచ్చు.
okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు.